కాకినాడలో డ్వాక్రా విఒఏలు తమ సమస్యల పరిష్కారం కోసం ఆందోళనకు దిగారు. శనివారం ఉదయం డిఆర్డీఏ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో వందల సంఖ్యలో విఒఏలు పాల్గొన్నారు. విఒఏల సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తప్పుబడుతూ సర్కార్ తీరును ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు ఆల్ ఇండియా ఉపాధ్యక్షురాలు జి బేబీరాణి, కాకినాడ నగర కన్వీనర్ మలకా వెంకటరమణ, కో కన్వీనర్ వారు మాట్లాడుతూ పట్టణాల్లోని ఆర్పీలకు కాల పరిమితి సర్క్యులర్ ను రద్దు చేసిన ప్రభుత్వం గ్రామాల్లో ఉన్న డ్వాక్రా వివోఏలపై మాత్రం అదే చర్య ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. వివోఏలను వారి ప్రాథమిక పనులు చేయనివ్వకుండా సోలార్ ప్లాంట్ల ఏర్పాట్ల కోసం ప్రజలను ఒప్పించాల్సిందిగా ఒత్తిడి చేస్తున్నారని, దీనికి తోడుగా కిరాణా సరుకులు కొనిపించి అందించాల్సిందిగా కూడా ఆదేశాలు వస్తున్నాయని చెప్పారు. వీటికి ఖర్చు అవుతున్న సొమ్ము కూడా వివోఏలే భరించాల్సిన పరిస్థితి నెలకొందని ఆరోపించారు. మాత్రమే కాగా వాటిలోనూ బకాయిలు పెరుగుతున్నాయని వాపోయారు. విత్తనాల ప్యాకెట్లను కొనిపించి మొక్కలు వేయించి అమ్మే బాధ్యతను కూడా వారి మీదే పెట్టారని పేర్కొన్నారు. అదే విధంగా ప్రభుత్వ కార్యాలయాల నుంచి సెల్ ఫోన్ల ద్వారా ఆన్లైన్ పనులు చేయాల్సిందిగా, రిపోర్ట్లు తక్షణమే పంపించాల్సిందిగా ఒత్తిడి పెరుగుతుందన్నారు. దీని నేపథ్యంలో ప్రభుత్వం ఫైవ్ జీ సపోర్ట్ ఉన్న కొత్త మొబైల్స్ నే ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మేము జిల్లాలో ఉన్నటువంటి వివోఏలు మాత్రమే ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టాం. కారణం ఏంటంటే మా పీడీ గారు ఏ వర్క్ వచ్చినా రాత్రి యాప్ పెట్టేస్తారు, ఉదయానికి వర్క్ అయిపోవాలంటారు. ఒకవేళ ఎనిమిది వేల కనీస వేతనానికి పనిచేస్తున్నాం కాబట్టి మేమంటే పోనీ తెల్లవార్లు పడుకోకుండా చేస్తామేమో, కానీ మాతో పని చేయించుకుని మహిళలు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. కాకపోతే ఒక యాప్ ఇచ్చారంటే దానికి సంబంధించిన ట్రైనింగ్లు ఏమి మాకు ఇవ్వరు, ఆ యాప్ను ఫార్వర్డ్ చేసేస్తారు. అదే విధంగా ఏదైనా ఒక సర్క్యులర్ ఫామ్ చేశారంటే అక్కడికి వెళ్ళి పని చేయడానికి అవి కూడా మేమే జెరాక్సులు తీయించుకుని మా సొంత డబ్బులతో పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగని ఇప్పుడు సోలార్ సోలార్ చేయకపోతే మీరు ఒక సంఘానికి ఒక సభ్యురాలతోటన్నా చేయించాలని టార్గెట్ పెట్టడం జరిగింది. పెడితే ఏదో రకంగా కింద మీద బతిమాలుకొని మేము సోలార్లు చేయిస్తే చేయించిన సోలార్లు వేశారా లేదా అని అడిగే నాదుడు కూడా ఈ రోజు లేరు. వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకున్నాం. అదే విధంగా ఏదైతే పనులు వచ్చినాయో ప్రకృతి వ్యవసాయం వాళ్ళు చేయాల్సినటువంటి విత్తనాల పంపిణీ మాతోనే చేయిస్తున్నారు. అది పోనీ ఏమన్నా డబ్బులెట్టి ఊరికినే ఫ్రీగా ఇచ్చి జనాలు పంచిపెట్టమంటున్నారంటే అలాంటిది ఏమీ లేదు. అరవై రూపాయల ప్యాకెట్ చొప్పున ఒక్కొక్క వివోఏ గారు మూడు వందల రూపాయలు పెట్టి ప్యాకెట్లు కొనుక్కొని అవి పట్టుకొని వెళ్ళి ఊళ్ళో మొక్కలు వేయించాలి. ఆ మొక్కలు వేయించిన దగ్గర నుంచి దాన్ని జియో ట్యాగింగ్ చేయాలి. ఆ డియో జియో ట్యాగింగ్ చేసి అది కాయలు కాసిందా పువ్వులు పూసిందా చూడమంటున్నారు. ఆ ఆ పని మాది కాదు, ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు ఆ పనికి సంబంధించిన వారు ఉన్నారు. అదే విధంగా ఉల్లాసు ఉల్లాసు గతంలో కూడా ఇదే విధంగా మాకు పది మందిని సెలెక్ట్ చేసుకుని మీరే టీచర్గా వ్యవహారం చేసి చదువు చెప్పాలని చెప్పారు. మేము అప్పుడు కూడా వ్యతిరే వ్యతిరేకిస్తే ఉద్యోగాలు తీసేస్తామని భయపెట్టారు. అప్పుడు ఏం చేస్తామంటే కనీసం పది మందినన్నా చేస్తామని చెప్పి మా పని ఒత్తిడిని అంతని పక్కన పెట్టుకొని మళ్ళీ మధ్యాహ్నం టైంలో ఓ పది మందికి వెళ్ళి చదువు చెప్పి వాళ్ళకి ఎగ్జామ్లు రాయించడం, దానికి సంబంధించిన కాగితాలన్నీ మళ్ళీ మేమే మా డబ్బులెట్టి జిరాక్సులు తీయించుకోవడం, ఇలాగ ఏదైతే పనులు ఉంటున్నాయో బయట అన్నీ కూడా మా పీడీ గారు ఒప్పేసుకుని వచ్చేస్తున్నారు. అది చెయ్యకపోతే ఉద్యోగాలు తీసేస్తామని భయపెడుతున్నారు. ఈ రోజు మార్టుకి సంబంధించి ముప్పై వేల రూపాయల సరుకులు కొనిపించకపోతే ఉద్యోగాలు తీసేస్తామని చెప్తుంటే ఆ మార్టులు ఉన్న దగ్గర వివోఏలు ఉద్యోగం మానేయాలా, మానేస్తే రోడ్డు మీద పడిపోతాం, మానేయకుండా మేము ఎలా బతకాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా చాలా బాధపడాల్సిన పరిస్థితి. ఏదైనా ఒకవేళ అడుగుదాము అంటే వివో మళ్ళీ వివోఎల్ని తక్కువ చేసి మాట్లాడడం కూడా చేస్తున్నారు. చాలా మంది వివోఏలు ఆత్మాభిమానం దెబ్బతిని చాలా చాలా మానసికంగా ఒత్తిడికి కూడా గురవుతున్నారు. పీడీ గారి వెర్షన్స్ కొంచెం తగ్గించుకొని పని అయితే చేస్తాము, కానీ మాకు సెల్ ఫోన్లు ఇప్పించాలి, కనీస వేతనం అమలు చేయాలి. తర్వాత ఇంకా కూడా నాలుగైదు సార్లు మండల సమైక్యలు పిలుస్తారు మమ్మల్ని. నాలుగైదు సార్లు మండల సమైక్య పిలిచినప్పుడు మాకు టీఏ బిల్లు ఇప్పించాలి. కాబట్టి ఇవన్నిటిని సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ మీ ద్వారా తెలియజేస్తాను.
వారికి సంబంధించిన సమస్యలను పరిష్కరించడంలో జిల్లా డిఆర్డిఏ పీడీ తీవ్ర ఉదాసీనత చూపుతున్నారని, ఆయన తీరుతో ఉద్యోగులు చిన్న చూపుగా చూస్తున్నట్టు భావిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు పీడీ కోసం కార్యాలయం ఎదుట వేచి చూసిన వివోఏలు చివరకు ఆయన వారిని చూడకుండానే వెళ్లిపోవడంతో రాస్తా రోకో చేపట్టారు. రెండు గంటల పాటు కొనసాగిన ఈ రాస్తా రోకోలో చివరకు పోలీసులు జోక్యం చేసుకొని పీడీని అక్కడికి రప్పించి వినతి పత్రం అందేలా చేశారు. యూనియన్ నాయకులు ప్రభుత్వం తక్షణమే స్పందించి సమస్యలు పరిష్కరించకపోతే పోరాటం మరింత తీవ్రంగా మారుతుందని హెచ్చరించారు. సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వివోఏ నాయకులు Bhavani, Eswari Bai, G Mary, B Anantha, D Mary, S Nirmala, Padma, Rani తదితరులు పాల్గొన్నారు.